నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటిస్తుండగా రైతులు అడ్డుకుని తాము పండించిన పంటకు మద్దతు ధర కల్పించాల్సిందిగా రైతులు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దీంతో రైతులకు అండగా ఉంటూ మద్దతు ధర కల్పించాలని మిల్లర్లతో మాట్లాడుతున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
2400కు అమ్ముకొని పోయిండు ఇప్పుడే రైతు. 100 తగ్గించిండు, 100 తగ్గించిండు.
సార్ ఇప్పుడే ఇంటికి వెళ్ళింది. ఉదయం వచ్చి ఒక 30 ట్రాక్టర్లు కొని ఇంటికి వెళ్ళింది. టిఫిన్ చేసిస్తాను సార్.
ఏడిపోయిండు
టిఫిన్ చేసిస్తాను పోయింది సార్.
వచ్చిన ఇడికి ఊరికి వస్తే రైతులను చూసి ఆగినా నాకు నిన్న వీళ్ళు చెప్పకుండా నాకు తెలిసి నాకు తెలియంగానే నీకు చెప్పినా లేదో నీకు 6 గంటలకు నీకు జాయింట్ కలెక్టర్కు నువ్వు వచ్చి నువ్వు రా గంటలు వచ్చి మొత్తం ఈ మిల్లు గిల్లు మొత్తం క్లోజ్ చేయి. వీళ్ళకి ఏం మా జాయింట్ కలెక్టర్ లైన్లో ఉండు, లైన్లో ఉండు.
ఎందుకు?
జేసీ గారు ఏమవుతున్న పొద్దున మీకు చెప్పినా కదా 6 గంటలు మిర్యాల కూడా వచ్చి ఇప్పుడు అడవులు ఇప్పుడు మహర్షి మిల్లు దగ్గర ఉన్నా నేను. నా పక్కకి అందరు రైతులు 100 మంది మొత్తం స్పీకర్ ఫోన్ వింటున్నాం మీరు చెప్పింది. నిన్న పొద్దున మీకు పొద్దున ఫోన్ చేసి నిన్న పొద్దున మీకు చెప్పినా నేనేం చెప్పినా నిన్న మీకు?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.